హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను మన ఛానల్లోనూ ఇన్విజిబుల్ చైన్స్ని చూపిస్తున్నానండి. ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఈ చైన్స్ అనేవి. ఇవి కాలేజ్ గోయింగ్ పిల్లలకి, ఆఫీస్ వేర్కి చాలా నీట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది సింగిల్ స్టోన్ వస్తుందండి. ఆ స్టోన్ ఒకటే మనకి చూడడానికి షైన్ అవుతూ చాలా నీట్గా ఉంటుంది. దీని లెంగ్త్ అయితే మనకి ఒక ఫిఫ్టీన్ ఇంచెస్ వస్తుందండి. దీని కాస్ట్ సిక్స్టీ రూపీస్. ఈ కాస్ట్కి అయితే మీకు బయట ఎక్కడ కూడా ఏమి దొరకవండి. సో వైట్ స్టోన్ వచ్చి అటు ఇటు గోల్డ్ బీట్ వస్తుందండి. ఇది వేర్ చేస్తే ఇలా ఉంటుందండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా సింపుల్గా ఉందో. మనకి ఒక స్టోన్ మాత్రమే షైన్ అవుతూ కనబడుతుంది. అందులోనే ఇది కొద్దిగా బిగ్ సైజ్ అండి. ఇది ఇది గోల్డ్ కలర్ వస్తుందండి. దీని లెంగ్త్ సిక్స్టీన్ ఇంచెస్. సో ఈ చైన్ మనకి స్టోన్ అనేది కొద్దిగా గోల్డ్ కలర్లో వచ్చి నీట్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా వేరియేషను. అది కొద్దిగా చిన్న స్టోన్, ఇది కొంచెం బిగ్ సైజ్ ఉంటుంది. రెండు కూడా సింగిల్ స్టోన్స్ అనండి. అటు ఇటు గోల్డ్ బీడ్స్ వస్తాయి. ఇది ఒక సింగిల్ డ్రాప్ వస్తుందండి వైట్ కలర్లోను. దీని లెంగ్త్ మనకి ఫిఫ్టీన్ ఇంచెస్లో వస్తుంది. దీని కాస్ట్ అయితే హండ్రెడ్ రూపీస్ అండి. సో స్టోను షైనింగ్ అది చాలా బాగుండి చాలా నీట్గా ఉంటుంది. దీనికి లైట్ పర్పుల్ కలర్లో అటు ఇటు బీడ్స్ అనేవి వస్తాయి. సో ఇది త్రీ స్టోన్స్ అండి. మనం ముందు వైట్ కలర్ సింగిల్ స్టోన్ చూస్తాం కదా, అలాగే ఇది దీనికి త్రీ స్టోన్స్ వస్తాయి. ఇది ఫిఫ్టీన్ ఇంచెస్ ఉందండి. దీని cost one twenty rupees. So ఈ త్రీ స్టోన్స్ కూడా చూడడానికి అయితే చాలా అందంగా ఉంటుందండి. మనకు దూరానికి త్రీ స్టోన్స్ షైన్ అవుతూ చాలా నీట్ లుక్ అనేది కనబడుతూ ఉంటుంది. ఇది చూస్తున్నారు కదా, ముందు మనం సింగిల్ డ్రాప్ చూసాం కదండి వైట్ కలర్, అందులోనేది ఫైవ్ డ్రాప్స్ ఉంటాయి. ఫైవ్ డ్రాప్స్ ఉండి అటు ఇటు గోల్డ్ బీట్ ఉంటుందండి. సో ఇదైతే చూడడానికి చాలా నీట్ లుక్ ఉంటుంది. అలాగే స్టోన్ కూడా చాలా మంచి క్వాలిటీ స్టోన్ అండి. ఇది వేర్ చేస్తే ఇలా ఉంటుంది. సో దీని కాస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ అండి. దీని లెంగ్త్ అయితే సిక్స్టీన్ ఇంచెస్ వస్తుంది. సో ఈ చైన్లో ఫైవ్ స్టోన్స్ ఉన్నాయండి. ఇది గోల్డ్ కలర్లో వస్తుంది ఈ స్టోన్ అనేది. అటు ఇటు గోల్డ్ కలర్ బీడ్స్ వస్తాయి. దీని లెంగ్త్ సెవెంటీన్ ఇంచెస్ ఉంటుందండి. ఇది కాస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్. చూస్తున్నారు కదా, అంత లెంగ్త్ అనేది అయితే వస్తుంది. మనకి నెక్కి కొంచెం బ్రాడ్గా ఉన్నా కూడా మనకి పై వరకు వచ్చి నీట్గా కనబడుతుంది. సో చూస్తున్నారు కదా, ఇది లోటస్ డిజైన్ అండి. ఇది ఇది జడావు కుందన్ అంటారు కదా, చాలా సాలిడ్గా ఉంటుంది. అలాగే చాలా మంచి క్వాలిటీ. దీని లెంగ్త్ సిక్స్టీన్ ఇంచెస్ ఉంటుందండి. దీని కాస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్. దీనికి ఫైవ్ డ్రాప్స్ అనేవి వచ్చాయి. వచ్చి దాని కింద ముత్యాలు అనేవి మనం హ్యాంగ్ చేయడం వల్ల మనం నెక్కకి పెట్టుకున్న కూడా చాలా నిండుగా ఉండి చాలా అందంగా ఉంటుందండి. అలాగే ఈ డ్రాప్స్ అనేవి కూడా చాలా మంచి క్వాలిటీ. సో చూస్తున్నారు కదా, దీని లెంగ్త్ అనేది ఇంత ఉంటుందండి. మనకి డ్రాప్స్ అనేవి ఫ్రంట్ సైడ్కి కనబడి నీట్గా ఉంటుంది. ఇక క్లోజప్లో కూడా చూపిస్తున్నాను. మొత్తం ఫైవ్ డ్రాప్స్ వస్తాయండి. సో మనం వేర్ చేస్తే దీని లుక్ అనేది ఎలా ఉంటుంది. మనకి ఫైవ్ డ్రాప్స్ కూడా ముందుకే కనబడి అందంగా ఉంటుంది.
సో నెక్స్ట్ డిజైన్ వచ్చి ఎలిఫెంట్ అండి ఇది. సో ఈ ఎలిఫెంట్ అనేది మనకి మొత్తం స్టోన్స్తోనే వచ్చింది. కింద ముత్యాలు ఇచ్చారు, అలాగే ఒక ఎమరాల్డ్ కూడా వచ్చింది. అలాగే పైన ఒక ఫోర్ ముత్యాలు అయితే వచ్చాయి. దీని లెంగ్త్ అనేది మనకి సిక్స్టీన్ ఇంచెస్ ఉన్నదండి. సో దీని కాస్ట్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ రూపీస్. మనం వేర్ చేస్తే చాలా అందంగా ఉంటుంది. సింగిల్ డ్రాప్ వచ్చి అటు ఇటు ముత్యాలు మాత్రమే కనబడతాయి. సో ఈ పెండెంట్ కూడా కలర్ పోదండి, చాలా మంచి క్వాలిటీ. సో వేర్ చేస్తే ఇట్లా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్ డిజైన్. ప్యారెట్ డిజైన్ అనేది చాలా ఫ్యాషన్లో ఉంది కదా, ఎక్కువగా టీవీ సీరియల్స్లో అయితే కూడా పెట్టుకుంటూ ఉంటారు. మనకి అటు ఇటు కూడా చిన్న స్టార్స్ లాగా చిన్న చిన్న వైట్ స్టోన్స్ తోటి మనకి చిన్న చిన్న డాలర్స్ అయితే వచ్చాయండి. మధ్యలోనేమో ప్యారెట్ వచ్చి దానికి కింద డాలర్ వచ్చింది. రూబీ వచ్చి సెంటర్లో చుట్టూ అన్కట్స్ అనేవి వచ్చాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది డాలర్ది. సో దీని లెంగ్త్ వచ్చేసి సెవెంటీన్ ఇంచెస్ ఉంది. అలాగే దీని కాస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఇది విత్ ఇయర్ రింగ్స్తో వచ్చింది. చూస్తున్నారు కదా, అటు ఇటు కూడా ఇయర్ రింగ్స్కి మనకి పైన ప్యారెట్స్ ఉండి చిన్న చిన్న డ్రాప్స్ అనేవి వచ్చాయి. సో ఇది వేర్ చేస్తే ఇలా ఉంటుంది, చాలా అందంగా ఉందండి. సో నెక్స్ట్ మోడల్ వచ్చేసి శంకు చక్ర నామం అండి. ఇది వైట్ స్టోన్స్ అండ్ కెంపులతో వచ్చింది. దీని లెంగ్త్ సిక్స్టీన్ ఇంచెస్ ఉంది. అలాగే దీని కాస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంది. అలాగే దీనికి విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. అది కెంపులతో ఉందండి, మధ్యలో గ్రీన్ స్టోన్ ఉండి చుట్టూ కెంపులు ఉన్నాయి. ఇది ప్రజెంట్ చాలా ఫ్యాషన్లో ఉంది కదా. సో దీని లెంగ్త్ సిక్స్టీన్ ఇంచెస్ ఉండడం వల్ల మనం పెట్టుకుంటే కరెక్ట్గా నెక్ అట్లా సెట్ అయిపోతుందండి. సో చూస్తున్నారా, ఇది క్లోజప్లో చూపిస్తున్నాను. చక్కగా నామం అనేది చాలా క్లియర్గా డీటెయిలింగ్గా వచ్చింది. అలాగే శంకు చక్రమును. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి లోటస్ డిజైన్ ఇది. సో మనకి డ్రాప్ అనేది కొంచెం బిగ్ సైజులోనే వచ్చింది. చూస్తున్నారు కదా, ఇది బ్యాక్ సైడ్ ఇట్లా ఉంటుంది. దీనికి హ్యాంగింగ్స్, మోనాలిసా బీడ్స్, అట్లాగే ముత్యాలు కూడా వచ్చాయండి. దీని లెంగ్త్ అనేది అయితే మనకి ట్వంటీ ఇంచెస్ ఉన్నది. అలాగే దీని కాస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్. మనం సారీ మీద వేర్ చేసుకోవడానికి అయితే చాలా నీట్ లుక్ అనేది వస్తుంది. ఇది చూస్తున్నారు కదా, లెంగ్త్ అనేది ఇంత లెంగ్త్ ఇచ్చారు, ట్వంటీ ఇంచెస్ వరకు ఉంది మనకి ఇది. సో దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. ఇది ఫుల్ సెట్ అనమాట విత్ ఇయర్ రింగ్స్ తోటి. ఇయర్ రింగ్స్ చూస్తున్నారు కదా, ఇట్లా ఉంటుందని మనకు డ్రాప్ షేప్లో అయితే వచ్చింది. కింద మోనాలిసా బీడ్స్ ఇవ్వడంతో మనకి హెవీ లుక్ అనేది అయితే కనబడుతుంది. వేర్ చేస్తే కూడా మనకి చాలా నీట్ లుక్ అనేది ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇంత లెంగ్త్ అనేది అయితే వస్తుంది ఇది. ఈరోజు కలెక్షన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ఎవరైనా పర్చేజ్ చేసుకోవాలి అనుకుంటే కింద వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, దానికి మెసేజ్ చేయండి. అలాగే మీరు కస్టమైజ్ చేయమన్నా కూడా చేసిస్తాము. ఎంత లెంగ్త్ కావాలో, ఏ మోడల్ కావాలో చెప్తే మీరు అలానే మీకు మేక్ చేసిస్తాము. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching.